మీ Abiruchi.
Chimili Purnalu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Chimili Purnalu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నువ్వులు 1 కప్పు, బియ్యం 1 కప్పు, పొట్టు మినప్పప్పు అరకప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, ఖర్జూరం ముక్కలు అరకప్పు, వేయించిన వేరుశనగ పలుకులు అరకప్పు, జీడిపప్పు 10 గ్రాములు, బాదం పప్పు 10 గ్రాములు, బెల్లం 1 కప్పు, పంచదార 1 టీ స్పూన్, ఉప్పు చిటికెడు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి 1 టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. స్నేహ గారు, స్టార్ట్ చేద్దామా?
ఓకే. బియ్యం, మినపప్పు, బియ్యం, కొంచెం చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ పంచదార కలిపామండి.
ఓకే ఓకే
మామూలుగా అయితే ఒక పూట నానబెట్టుకొని మినపప్పు బియ్యం నానబెట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకొని వెంటనే మిక్సీ పట్టాక మళ్ళీ ఎక్కువసేపు అది ఉంచుకోకూడదు, వెంటనే వేసేయాలి.
ఓకే
పూర్ణాలు వేసేస్తే లేకపోతే నూనె పీలుస్తుంది.
ఓకే. ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అండి ఫస్ట్. ఓకే, స్టవ్ వెలిగించుకున్నాం కదండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దీనిలో ఫస్ట్ ఆయిల్ లేకుండా నువ్వులు ఫ్రై చేసుకోవాలండి.
ఓకే.
నువ్వులు ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, 1 మినిట్ చేసి ఇటు అటు కొంచెం పచ్చివాసన లేకుండా చేసుకుంటే సరిపోతుంది.
అవును. ఓకే ఓకే,
ఓకే అండి, వేగిపోయినాయండి.
తీసేద్దామా?
నువ్వులు తీసేద్దాం పక్కకి. కాస్త నెయ్యి వేసుకొని కొంచెం అండి దానిలో జీడిపప్పు బాదం పప్పు రెండు కలిసి వేయించుకోవాలండి.
ఓకే ఓకే
ఇక ఫ్రై అయిపోయిందండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాం.
ఓకే
ఇప్పుడు దీన్ని బౌల్లో తీసి పెట్టుకుందాం.
ఓకే
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కోకోనట్, అదే కొబ్బరి తురుముకొని పెట్టుకున్నాం కదా, దీన్ని ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఆ నెయ్యి సరిపోతుంది, కొంచెం నెయ్యి కొంచెం వాడుకుంటే మంచిది కదా, అందుకోసం అని చెప్పేసి
అవునవును. ఓకే
2 టైమ్స్ కాకుండా జీడిపప్పు బాదం పప్పు వేయించినాక కోకోనట్ అదే కొబ్బరి తురుము కూడా ఇందులో వేసేసాను.
ఓకే ఓకే. సో ఎక్కువ రోజు నిల్వ ఉంటుందన్నమాట.
ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది, ఫ్రై అయిపోయిందండి, ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేనా? ఓకే, తీసేసేయండి.
ఓకే అండి, ఇది బౌల్లోకి తీసేస్తున్నాం. అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేసుకుంటాం, ఇప్పుడు అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్సీ పట్టేసి మొత్తం అన్నీ పౌడర్ చేసుకొని వాటిని ఉండల్లా చుట్టుకోవాలండి.
పౌడర్ చేసుకోవాలా? ఓకే ఓకే, పట్టేద్దాం.
ఓకే, మిక్సీ పట్టేద్దామా?
ఆ మిక్సీ జార్ తీసుకోండి.
ఓకే, ఇప్పుడు నువ్వులు ఫ్రై చేసుకున్న నువ్వులు మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీలో మన నువ్వులు వేసుకుందాం.
ఓకే
ఈ నువ్వులు పల్లీలు రెండు కలిపి మిక్సీ పెట్టేద్దాం ఫస్ట్.
ఓకే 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 ఓకే.
కొంచెం నలగడానికి టైం పడుతుంది కదా,
వీళ్ళు మనకు మిక్సీ పట్టిస్తారు.
మాకు హెల్ప్ అదండి
నేను హెల్ప్కి వచ్చామనుకున్నారా ఏంటి?
లేదు, రాజమండ్రి నుంచి వచ్చారు కదా, మరి కొంచెం ఎక్కువ పని చెప్పాలి కదా మీకు. చాలా
మిగతా అవి యాడ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు కొంచెం ఇది అంటే మరీ మెత్తగా కాకుండా కచ్చాబచ్చా ఉండాలన్నమాట.
కచ్చపచ్చ.
దీనిలో జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేసుకుందాం.
ఓకే
ఓకే, యాడ్ చేసి మరొకసారి మిక్సీ పడదాం. ఇది కూడా ఎక్కువ నలగక్కర్లేదు.
ఓకే, చాలంట.
ఇలా అయింది కదా. ఇప్పుడు దీనికి కొబ్బరి యాడ్ చేద్దాం. ఓకే, పట్టేసాను. దీనిలో ఇప్పుడు ఖర్జూర యాడ్ చేద్దామండి.
ఓకే
కలిపేస్తాం ఒకసారి.
ఇలా మిక్సీ పట్టించడం ఏం బాగాలేదండి మాకు, పక్కన నించోబెట్టి.
హెల్ప్ చేయాలి కదా, హెల్ప్ చేయాలి కదా, మీకు మేము చేస్తాంలేండి. ఓకే, ఇది వచ్చింది కదా, కచ్చాబచ్చా వచ్చింది కదా.
ఓకే,
ఇప్పుడు దీనిలోకి మనం బెల్లం యాడ్ చేద్దామండి.
మొత్తం వేసేనా?
హాఫ్ ఇంచ్ చాలు. దానిలోని ఎలాచీ పౌడర్ కూడా. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకొని ఉండలు చేసుకుందాం. ఉండలు చేసుకొని ఈలోపు మనం అదే స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని వేడెక్కుతుంది కదా, స్టవ్ వెలిగి ఇప్పుడు అది ప్యాన్ పెట్టేసుకొని కాస్త వేడెక్కినాక ఆయిల్ పోసుకుందామండి.
ఓకే, ఆయిల్. ఓకే.
ఓకే, ఆయిల్ వేడెక్కేలోపు మనం కాస్త వీటిని ఉండలు చేసేసుకుందాం.
ఓకే.
ఓకేనా?
సో ఇంకా మనకి ఎలా ఇలా ఎన్ని ఉండలు కావాలంటే అన్ని చుట్టేసుకోవచ్చు.
ఎన్ని కావాలంటే అన్నీ చుట్టేసుకోవచ్చు అండి.
అన్ని చుట్టేయండి, చక్కగా చుట్టేయండి, అన్ని చుట్టేయండి.
సో నూనె కాగిపోయిందండి. మన ఉండలు కూడా రెడీ అయిపోయినాయి.
ఓకే,
ఇదిగో చేసేసాను మొత్తం అన్నీ. ఆ పప్పు రుబ్బిస్తే ఆ పిండిలో ముంచేసి పూర్ణాలు వేసుకుందాం.
పిండిలో వేసేసుకోవచ్చు.
ఓకేనా?
సో ఈ పిండి మనకి బాగా నానితే పూర్ణం పైపుతో ఉబ్బిలా ఇలా చక్కగా మెత్తగా వస్తుందా?
వస్తుందండి.
ఓకే, తొందరగానే వేగిపోయాయి కదండి.
వేగిపోయినాయండి. తీసేద్దామా?
ఓకే, తీసేయండి. ఓకే, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే, అయిపోయినట్టేనా?
అయిపోయండి. మన Traditional వంట, కార్తీక మాసం special, winter special Chimili Purnalu ready.
Very good. Okay,
Taste చేసి చెప్పండి.
very nice. చూసారు కదండి, ఇన్ని స్పెషల్తో కూడుకున్న Chimili Purnalu రెడీ అయిపోయాయి.
మీ Abiruchi.